Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ముఖ్యంగా ఇవాళ వీడియోలో కొన్ని ఇంట్లోనూ వంటింట్లోనూ మనం రోజు పనులు చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ పనులు కొంచెం కష్టంగా చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈజీగా చేసుకునే మెథడ్లో కొన్ని టిప్స్ చెప్తున్నానండి. పనికిరావని పడేసే వస్తువులతో మళ్ళీ తిరిగి వాటిని ఉపయోగించి పనికి వచ్చేలాగా చేసుకుని మనం టైంని ఇంకా శ్రమని ఇంకా డబ్బుని ఆదా చేసుకునే టిప్స్ చెప్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనం ఇలాంటి పీలర్లు, చాకులు అలాంటివి కిచెన్లో రోజువారీ వాడుతూ ఉంటాం కదండి. ఇలా వాడగా వాడగా అవి కొంతకాలానికి కొంచెము మురికిగా జిడ్డుగా మారిపోతూ ఉంటాయండి. మనం మామూలుగా ఎంతగా క్లీన్ చేసినా కూడా అవి పూర్తిగా క్లీన్ అవ్వకుండా ఇంకా కొంచెము వాటికి ఉన్నటువంటి జిడ్డు అలాగే ఉండిపోతూ ఉంటుందండి. అలా కాకుండా మనము ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. మనము కిచెన్లో వంటల్లో వాడే టమాటా సాస్ ఉంటుంది కదండి. ఆ టమాటా సాస్ని తీసుకొని ఇలా చాకులకి, పీలర్స్కి అన్నిటికీ కూడా ఇలాగా మొత్తానికి కూడా అప్లై చేసేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత అది 5-10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. తర్వాత మనకి నిమ్మ చెక్క ఉంటుంది కదండి, నిమ్మకాయ రసం పిండిన తర్వాత నిమ్మ చెక్క వస్తుంది కదా, ఆ రసం పిండిన చెక్కను తీసుకొని దాని మీద కొంచెంగా ఉప్పు వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆ నిమ్మ చెక్కని మనం ఇందాక టమాటా సాస్ రాసుకుని రెడీగా పెట్టుకున్నాం కదండి, చాకులు పీలర్లు, వాటి మీద ఇలాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసి రుద్దినట్లయితే చాకులు పీలర్లు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలాగా చాకుల మీద ఇంకా పీలర్స్ మీద కొంచెం డిజైన్గా ఉంటుంది కదండి, ఆ డిజైన్లో కూడా మనం ఇలాగా కొంచెం గట్టిగా రుద్దినట్లయితే వాటిలో ఉండేటటువంటి డస్ట్ అంతా కూడా మురికి, తర్వాత జిడ్డు లాంటివి ఏదైనా ఉన్నా సరే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. చాలా షైనింగ్గా మెరుస్తూ ఉంటాయండి. తర్వాత ఇలాగ నేను కడిగి రుద్ది ఇలా తెచ్చానండి. క్లీన్ చేసిన తర్వాత మనకి ఇలా ఉన్నాయండి. క్లీన్ చేయడానికి ముందు క్లీన్ చేసిన తర్వాత తేడా మీరే చూస్తారండి. సెకండ్ టిప్ అండి, మనము వంటల్లో వాడే దాల్చిన చెక్క ఉంటుంది కదండి, ఆ దాల్చిన చెక్కను ఉపయోగించి మనం ఇంట్లో ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా దాల్చిన చెక్కని ఒక 2-3 ముక్కలు తీసుకోవాలండి. అంటే కొంచెం పొడవుగా ఉంటాయి కదండి, ఆ ముక్కల్ని 2-3 ముక్కలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఒక బౌల్లో వేసుకుని ఆ బౌల్లో సగం వరకు వాటర్ పోసుకుని ఆ వాటర్లో ఈ ముక్కలు వేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద పెట్టి ఆ వాటర్ని ఇలా పూర్తిగా బాగా మరగనివ్వాలండి. ఇలా మరగనిచ్చిన తర్వాత ఆ వాటర్ అంతా కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత ఇలా మనకి స్ప్రే బాటిల్ ఏదైనా ఉంటే అందులో ఈ వాటర్ని పోసుకోవాలండి. లేదంటే మనకి చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, అందులో వాటి పైన క్యాప్కి హోల్స్ పెట్టుకుని ఈ వాటర్ని అందులో పోసుకోవచ్చండి. తర్వాత ఇలా పోసుకున్న తర్వాత దీనికి ఇలా క్యాప్ బిగించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవాలంటే, మనము ఏదైనా చికెను, మటను, ఫిష్, ప్రాన్స్ అలాంటివి ఏవైనా నాన్ వెజ్ వంటకాలు వండుకున్నప్పుడు మనకి ఇల్లంతా కూడా ఒక రకమైనటువంటి నీచు వాసన వస్తూ ఉంటుంది కదండి. అలా నీచు వాసన రాకుండా మనం వంట అంతా అయిపోయిన తర్వాత ఇలాగ మనం స్టవ్ మీద ఈ వాటర్ని కనుక ఇలా స్ప్రే చేసుకుని ఇలా మనం మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకున్నట్లయితే వీటికి ఉండేటటువంటి దాల్చిన చెక్కలో ఉండేటటువంటి ఒక మంచి స్మెల్ అంతా కూడా ఇల్లంతా వ్యాపిస్తుందండి. ఎలాంటి చెడు వాసనలు రాకుండా మనం ఇలాగా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత పొయ్యి గట్టు మీద కూడా ఇలాగే వాటర్ని స్ప్రే చేసుకుని ఇలాగే తుడిచేసుకోవాలండి. ఇలా తుడిచేసుకున్నట్లయితే మనకి మొత్తం అంతా కూడా నీట్గా కనిపిస్తుందండి. తర్వాత మంచి ఫ్రెష్నెస్ కూడా ఉంటుందండి. మంచి సువాసనతో కూడి ఉంటుంది కాబట్టి ఇల్లంతా కూడా నీట్గా అనిపిస్తుందండి. తర్వాత మనకి డైనింగ్ టేబుల్ మీద కూడా ఇలాగే నుసి పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. తర్వాత కొన్ని రకాలైనటువంటి ఫుడ్ పార్టికల్స్ మనం క్లీన్ చేసినా కూడా అక్కడక్కడ ఉంటూనే ఉంటాయి కదండి. అలాంటి వాటిని కూడా మనం ఇలాగా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి డైనింగ్ టేబుల్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. చిన్న చిన్న నుసి పురుగులు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. తర్వాత మనము వాష్రూమ్లో కూడా ఇలాగా సింకుల మీద అలాంటి వాటి మీద, తర్వాత ఇలా వాల్స్ మీద, ఇలా టైల్స్ మీద, మొత్తం అన్నిటి మీద కూడా ఇలాగ ఈ వాటర్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఇల్లంతా మంచి సువాసనతో ఉండటమే కాకుండా ఎలాంటి నుసి పురుగులు రాకుండా ఉంటాయండి. మంచి హైజీనిక్గా కూడా ఉంటుంది. థర్డ్ టిప్ అండి, మనం అందరం కూడా ఇలాంటి ఫ్లాస్కోల్లో కాఫీ, టీ ఇంకా పాలు అలాంటివన్నీ కూడా పోసుకుని వాడుకుంటూ ఉంటాం కదండి. ఈ ఫ్లాస్కోలు అనేవి వాడగా వాడగా కొంతకాలానికి లోపల అనేది కొంత నల్లగా మారుతుంది కదండి. అలా మారినప్పుడు మనం వాటిని క్లీన్ చేయాలంటే కొంచెం కష్టంగా మారుతుందండి. అది ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. ఫ్లాస్కోకి సంబంధించిన టిప్ అనేది నచ్చుతుంది అనుకుంటున్నానండి. ముందుగా ఇలాంటి వుడ్తో చేసినటువంటి అట్ల పుల్ల ఒకదాన్ని తీసుకున్నానండి. దానికి మనము ఫ్రూట్స్ కొన్నప్పుడు నెట్ బ్యాగ్స్ వస్తాయి కదండి, లేకపోతే వెజిటబుల్స్ కొన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇలాంటి బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి. ఆ బ్యాగ్ను ఒకదాన్ని ఇలాగా ఈ అట్ల పుల్లకి వెనక భాగంలో ఇలాగా రబ్బర్ బ్యాండ్తో గట్టిగా చుట్టుకున్నానండి. తర్వాత మనము ఫ్లాస్కోలో మనకు తగినట్లుగా హాట్ వాటర్ పోసుకొని మనం కనుక క్లీన్ చేసుకున్నట్లయితే ఫ్లాస్క్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ 4, మనకి ఇలాంటి స్వెటర్స్ అవి మనము ఈ చలికాలంలో బయటికి వేసుకుని వెళుతూ ఉంటాం కదండి. ఇలా వెళ్ళినప్పుడు మనము హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఏటీఎం కార్డ్స్ ఇంకా డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ అలాంటివి ఏవైనా సరే హ్యాండ్ బ్యాగ్లోంచి తీసుకుని వాడుకోవటం అనేది కొంచెం ఇబ్బందిగా మారుతుంది కదండి. ప్రతిసారి మనం హ్యాండ్ బ్యాగ్లో ఓపెన్ చేసి తీయాలంటే కొంచెము బయటికి వెళ్ళినప్పుడు కష్టమవుతుంది కదండి. అలాంటప్పుడు ఈజీగా మనము ఈ కార్డ్స్ ఇంకా డబ్బుల్ని క్యారీ చేసే టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనం ఇలా స్వెటర్ వేసుకున్నప్పుడు స్వెటర్కి లోపల భాగంలో మనకి ఇలాంటి మఖమల్ క్లాత్ పర్సులు అనేవి ఫ్రీగా ఒక్కొక్కసారి షాపుల్లో ఇస్తూ ఉంటారు కదండి. దీనికి సరిపడా కలర్ని అంటే మనకి ఏ స్వెటర్ అయితే వేసుకుంటున్నామో ఆ కలర్ పర్సును ఒకదాన్ని తీసుకొని ఇలాగ లోపల భాగంలో ఇలా పైకి పిన్నీస్ వచ్చేలాగా ఇలాగా మనం పెట్టుకోవాలండి. పెట్టుకున్నట్లయితే ఇప్పుడు అందులో మనకి నచ్చినటువంటి ఎలాగా మనకి కార్డులు ఉంటాయి కదండి. మనకి ఏమైనా కార్డులు అవసరమైన కార్డులు, తర్వాత ఏదైనా కొంత మనీ కూడా ఇందులో పెట్టుకోవచ్చండి. తర్వాత మన స్వెటర్కు ఉండేటటువంటి జిప్పుని పై వరకు క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇవి సేఫ్గా కూడా ఉంటాయండి. తర్వాత ఇలా పిన్నీస్ పెట్టుకోవడానికి బదులుగా మనము ఈ పర్సుని లోపల పెట్టుకుని బయట కుట్లు కూడా మనం వేసుకోవచ్చండి. చుట్టూ అంటే పర్సు చుట్టూ కూడా కుట్లు వేసుకుంటే పర్సు కదలకుండా కూడా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. తర్వాత మనకి సేఫ్గా కూడా మన మనీ కానీ కార్డులు కానీ సేఫ్గా ఉంచుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ 5, మనము కాస్ట్లీ శారీస్ అనేవి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అలాంటి వాటికి కట్టుకుంటూ ఉంటాం కదండి. అలా కట్టుకున్నప్పుడు ఇలాగా స్టెప్స్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా స్టెప్స్ పెట్టుకున్నప్పుడు ఇలా పిన్నీస్ పెట్టుకున్నప్పుడు మనకి పిన్నీస్లోకి ఆ శారీ కానీ లేదంటే ఇలా ఓణీలు కానీ ఇలాంటివన్నీ కూడా పిన్నీస్ ఇలాగా రౌండ్గా వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇలాగా ఆ క్లాత్ అంతా కూడా దాంట్లోకి ఇలా పట్టుకుపోతూ ఉంటుంది. తర్వాత మనం అది గట్టిగా తీసినట్లయితే అది చిరిగిపోతూ ఉంటుంది కదండి. అలా కొత్తగా కొన్న మంచి శారీస్ అన్నీ కూడా మనకి చిరిగిపోయినప్పుడు, పట్టు శారీస్ అవి చిరిగిపోయినప్పుడు మనకి చాలా బాధగా అనిపిస్తుంది కదండి. అలా కాకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనకి ఇలాంటివి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి డ్రెస్సుల మీద ఉంటాయి కదండి. ఆ ఫ్లవర్స్ని ఒక దాన్ని తీసుకోవాలండి. తీసుకునేలాగా పిన్నీస్ కొస ఉంటుంది కదండి, దాన్ని గుచ్చుకుని ఇలా మనం కనుక పిన్నీస్ని పెట్టుకున్నట్లయితే మనకి శారీస్కి స్టెప్స్ అవి పెట్టుకున్నప్పుడు ఆ క్లాత్ అనేది ఆ పిన్నీస్ లోపలికి వెళ్ళిపోకుండా కూడా ఉంటుందండి. తర్వాత ఇలాగ మనకి ఫ్లవర్స్ కనుక అందుబాటులో లేనప్పుడు మనము ఇలా ఒక చిన్న బీడిని తీసుకోవాలండి. బీడిని తీసుకుని కూడా ఆ బీడిని ఇలాగా పిన్నీస్కి ఎక్కించుకుని మనం కనుక స్టెప్స్ లాగా లేదంటే పిన్నీస్ని మనం ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నామో, అంటే శారీస్లో మనము కుర్చీలకు కూడా పెట్టుకుంటాం కదండి, అక్కడ కనుక పెట్టుకున్నట్లయితే మనకి ఈ పిన్నీస్ లోపలికి క్లాత్ అనేది పోకుండా ఉంటుందండి. తర్వాత మనము ఇలాగా స్టిక్కర్ని పెట్టుకుని కూడా ఇలా ట్రై చేయొచ్చండి. లేదంటే మనకి ఇలాంటి క్యాండిల్స్ ఉంటాయి కదండి, ఈ క్యాండిల్స్ అడుగున సిల్వర్ ఫాయిల్ని తీసుకుని మనము కొంచెం రౌండ్గా కట్ చేసుకుని ఇలా కూడా పిన్నీస్ గుచ్చుకుని మనము ఎక్కడైతే మనం పిన్నీస్ పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ మనం ఇలా పెట్టుకోవచ్చండి. మనకి క్లాత్ అనేది పిన్నీస్లోకి చిక్కుకుపోకుండా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ అనేది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నానండి. మీ శారీస్ అన్నీ కూడా చాలా సేఫ్గా కూడా ఉంటాయండి. టిప్ నెంబర్ 6, మనము ఇలా ఎలక్ట్రికల్ బల్బుల్ని వాడుతూ ఉంటాం కదండి. ఈ బల్బులు అనేవి వాడగా వాడగా కొంతకాలానికి అవి వెలిగి ఆరిపోతూ ఉంటాయి, మనకి పని చేయకుండా అయిపోతూ ఉంటాయండి. ఇవి మనకి పనికిరావని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మళ్ళీ ఈ బల్బులు అనేవి తిరిగి వెలిగించుకోవడానికి ఒక టిప్ చెప్తానండి. మనకి వెజిటబుల్ గ్రేటర్ ఉంటుంది కదండి, ఆ గ్రేటర్ని తీసుకొని మనము బల్బుని ఇలాగా గనక వీడియోలో చూపించిన విధంగా ఇలా రబ్ చేసినట్లయితే దానికి ఉండేటటువంటి కాపర్ అంతా కూడా పోతుందండి. తర్వాత బల్బ్ అనేది మళ్ళీ మామూలుగా వెలుగుతుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ 7, మనము గ్యాస్ సిలిండర్ పెట్టిన ప్లేస్లో మనకి సిలిండర్ చుట్టూతో కూడా ఆ సిలిండర్ పెట్టినంత ప్లేస్ అంతా కూడా తుప్పు మరకలు పడుతూ ఉంటాయి కదండి. అలా తుప్పు మరకలు పడినప్పుడు మళ్ళీ మనము ఫ్లోర్ని క్లీన్ చేయడం కూడా కష్టంగా మారుతుంది కదండి. అలా మనం ఫ్లోర్ని క్లీన్ చేయకుండా ఈజీగా తుప్పు మరకలు పడకుండా ఉండేటటువంటి టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనకి వాడకుండా పక్కన పెట్టేసినటువంటి ఓల్డ్ మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఆ మెటల్ బ్యాంగిల్స్ని తీసుకోవాలండి. తీసుకునేలాగా సిలిండర్ చుట్టూ కూడా మనము అంటే సిలిండర్ అడుగు భాగంలో ఈ వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా ఇలా సిలిండర్కి అడుగు భాగంలో కనుక మనం పెట్టుకున్నట్లయితే సిలిండర్ అనేది మనకి ఆ బ్యాంగిల్ మీదే ఉండిపోతుందండి. తర్వాత మనకి తుప్పు మరకలు అనేవి ఫ్లోర్ మీద పడకుండా కూడా ఉంటాయి. మనకి చాలా వరకు శ్రమ అనేది తప్పుతుందండి. తర్వాత సిలిండర్ని మనము ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మనం మొక్కల మీద జరుపుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి. అలా కాకుండా ఇలా డోర్ మ్యాట్ మీద సిలిండర్ని పెట్టుకుని మనం ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి ఈజీగా జరుపుకోవచ్చండి. ఇక్కడ ఎవరి హెల్ప్ లేకపోయినా ఈ బరువైన సిలిండర్ని మనమే జరుపుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for.